Hi అండి, welcome to Naidu study circle. So last time మనం గ్రాండ్ టెస్ట్ 11లో భాగంగా 3 ప్యాసేజెస్ అనేది చెప్పుకోవడం అనేది, అంటే లైవ్ క్లాస్లో మన దాన్ని చెప్పుకోవడం అనేది జరిగిందనమాట. సో ఇప్పుడు రిమైనింగ్ ఆ గ్రాండ్ టెస్ట్ 11లో ఒక్క ప్యాసేజ్ అనేది ఉంది కదా, సో దాన్ని మనం ఇప్పుడు చూద్దాం అనమాట. ఓకేనా? So let's go to the passage. Discipline place. So ఈ ప్యాసేజ్ ఏమొంచి మెయిన్లీ దేని గురించి అంటే డిసిప్లిన్ గురించి అనమాట. సో పిల్లలకి డిసిప్లిన్ అనేది ఎంత ముఖ్యమో దాని గురించి ఈ ప్యాసేజ్ అనేది చెప్తుందన్నమాట. చూడండి, discipline plays a major role to make a child punctual, regular and sincere in life. So discipline అనేది ఇంపార్టెంట్ రోల్ని ప్లే చేస్తుందన్నమాట. సో ఒక చైల్డ్ పంక్చువల్గా ఉండాలన్నా సరే, సిన్సియర్గా ఉండాలన్నా సరే, రెగ్యులర్గా ఉండాలన్నా సరే, సో మెయిన్ కావాల్సింది ఏంటంటే ఆ పిల్లవాడికి మంచి డిసిప్లిన్ అనేది మెయిన్గా కావాలి. ఓకేనా? This has a positive effect on his study and life. So ఈ డిసిప్లిన్ ఉండడం వల్ల ఇంకో లాభం ఏంటంటే ఒక పాజిటివ్ ఎఫెక్ట్ని తీసుకొస్తుంది. సో దాని యొక్క ఆ పిల్లవాడి భవిష్యత్తులో అంటే లైఫ్లో అండ్ ఇంకా ఆ చదివే అంటే స్టడీలో డిసిప్లిన్ ఉంటే, సో డిసిప్లిన్ అనేది ఒక పాజిటివ్ ఎఫెక్ట్ని తీసుకొస్తుంది అనమాట స్టడీ ఇంకా లైఫ్లో. Discipline demands self control and dedication. So discipline కానీ ఉంటే సెల్ఫ్ కంట్రోల్ అనేది వస్తుందన్నమాట. సెల్ఫ్ కంట్రోల్ అనేది వస్తుంది, ఇంకా డెడికేషన్ కూడా వస్తుందన్నమాట. సో మీరు డిసిప్లిన్గా ఉండాలనుకోండి, సో సెల్ఫ్ కంట్రోల్గా కూడా ఉండొచ్చు మీరు. అంటే ఏది అంటే ఆలోచించుకోకుండా వెంటనే ఏదో ఒకటి చేసేయడం అలా కాకుండా, సో మీలో మంచి డిసిప్లిన్ కానీ ఉంటే సెల్ఫ్ కంట్రోల్ అయినా మనం చేసుకోవచ్చు. ఇంకా ఆ డెడికేషన్ కూడా, సో ఏ వర్క్ అయితే చేస్తున్నారో ఆ వర్క్ మీద ఫుల్ ఆన్ ఫుల్ డెడికేషన్ కూడా మీకు వస్తుందన్నమాట. సో పిల్లలకి ఆ విధంగా వస్తుంది. సో డిసిప్లిన్ అంటే అంత ఇంపార్టెంట్ అనమాట ఒక చైల్డ్కి. ఓకేనా? So next, a person who cannot control himself cannot control others. So ఒక పర్సన్ ఏమొంచి, ఏ పర్సన్ ఎవరు అయితే వాళ్ళకి అంటే those who cannot control himself, తనకి తానే కంట్రోల్ చేయలేకపోతే వేరే వాళ్ళకి ఇంకేం కంట్రోల్ చేసుకుంటాడు అని చెప్తున్నారు అనమాట ఇక్కడ. Okay, It is a virtue and needs to be cultivated from early childhood. So discipline అనేది రూరల్గా మెయిన్గా చిన్నప్పటి నుంచి దాన్ని కల్టివేటెడ్ ఫ్రమ్ ఎర్లీ చైల్డ్హుడ్ అంటే చిన్నప్పటి నుంచి దాన్ని అలాగా డిసిప్లిన్గా ఉంచుకోవడం రావాలన్నమాట. సో చిన్నప్పటి నుంచి పిల్లలందరూ డిసిప్లిన్గా ఉంటే సో భవిష్యత్తులో అయినా సరే, చదివే టైంలో అయినా సరే, స్టడీలో కానీ లైఫ్లో కానీ చాలా పాజిటివ్ ఎఫెక్ట్ని మీరు చూస్తారనమాట చిన్నప్పటి నుంచి కానీ మీరు డిసిప్లిన్లో ఉంటే. But it should not be enforced as it will fail to bring in desired results. So డిసిప్లిన్కి ఇంకో డిసడ్వాంటేజ్ ఏంటంటే దాన్ని ఫోర్స్ చేయకూడదు. సో సపోజ్ ఆ పిల్లవాడు ఉన్నాడనమాట, సో నువ్వు అలా ఉండాలి, నువ్వు ఇలా చెయ్యాలి, నువ్వు ఖచ్చితంగా నువ్వు అలాగే ఉండాలి అని ఫోర్స్ అనేది చేయకూడదు. So moreover the discipline should not be the strict. So ఏదో కొంతవరకు డిసిప్లిన్ ఉంచుకోవాలి కానీ అస్సలు ఫ్రీడమ్ లేకుండా, అంటే ఒక అబ్బాయికి అసలు మీరు ఫ్రీడమ్ లేకుండా, సో ఒక పిల్లవాడికి ఫ్రీడమ్ లేకుండా చేస్తే వాడికి ఏమనిపిస్తుంది, పిచ్చెక్కిపోతాడు అనమాట. సో ఏ చేసినా సరే మీరు వద్దు వద్దు అంటే పేరెంట్స్ ఎవరైతే ఉంటారు కదా, సపోజ్ పిల్లవాడు ఉన్నారనుకోండి, సో ఆ పిల్లవాడు ఏమోంచి ఏం చేసినా పేరెంట్స్ ఏమోంచి వద్దు, నువ్వు ఇలా చెయ్యొద్దు, నువ్వు ఇలా చెయ్యాలి, నువ్వు ఇలా అవ్వాలి అని చెప్తూ ఉంటారనమాట. సో అప్పుడు ఆ బ్రెయిన్కి మెంటల్ టార్చర్ అనేది ఎక్కుతుంది. అందుకే డిసిప్లిన్ని ఇది ఎన్ఫోర్స్డ్ చేయకూడదు, అంటే బలవంతం చేయకూడదు అనమాట. సో డిసిప్లిన్ హద్దు వరకే ఉండాలి. సో మరీ అంత పిల్లవాడి మీద ప్రెజర్ అనేది పెట్టకూడదు. ఓకేనా? The one who follows certain discipline rises in life. ఎవరైతే సర్టన్ డిసిప్లిన్ లైఫ్లో డిసిప్లిన్, కొన్ని డిసిప్లిన్స్ ఉంటాయి అన్నమాట, ఆ డిసిప్లిన్స్ని ఫాలో అయితే లైఫ్లో ఏమోజే రైజ్ అవుతారనమాట. ఓకేనా? Those who achieve something in life strictly follow their goals with sincere efforts. So discipline ఉంటే those who achieve something in life, so లైఫ్లో ఏదైనా అచీవ్ అవుతున్నారు, సో ఎవరైతే అచీవ్ అయ్యారో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ గోల్స్ని స్ట్రిక్ట్గా ఫాలో అవుతారనమాట. And with sincere efforts, so full efforts అనేది వాళ్ళు గోల్ మీదే పెడతారనమాట. సో దేనివల్ల ఇదంతా వస్తుందంటే ఒక డిసిప్లిన్ వల్ల వస్తుందన్నమాట. సో ఒక పిల్లవాడికి చదువు రావాలన్నా సరే, బాగా చదవాలన్నా సరే మెయిన్గా ఉండాల్సింది ఏంటి? Discipline. A student need to be sincere, dedicated and focus to his goal. ఒక స్టూడెంట్ ఏమంచి సిన్సియర్గా ఉండాలి, డెడికేషన్గా ఉండాలి, ఫోకస్గా ఉండాలి. దేని పట్ల? వాళ్ళ యొక్క గోల్స్ పట్ల.
If a student follows principles set by a great man, he will learn how to face difficulties and how to overcome them. So great man అంటే గ్రేట్ టీచర్స్ ఉన్నారు, స్వామి వివేకానంద్ లాంటి మోటివేషనల్ స్పీకర్స్ వాళ్ళు ఉంటారనమాట. సో చాణక్య, సో అలాంటి స్పీకర్స్ యొక్క ప్రిన్సిపల్స్ని ఒక స్టూడెంట్ కానీ ఫాలో అవుతే సో వాళ్ళు ఏమొంచి లైఫ్లో వచ్చిన ఏ డిఫికల్ట్ అయినా ఏ కష్టమైనా ఈజీగా సాల్వ్ చేయగలరు. Okay, children should be taught that they have to follow certain rules both at home and at school. So పిల్లవాడికి ఖచ్చితంగా తెలిసి ఉండాలన్నమాట, స్కూల్లో ఈ రూల్స్ అనేది ఖచ్చితంగా పాటించాలి అండ్ ఇంట్లో కూడా రూల్స్ అనేది ఖచ్చితంగా పాటించాలని చెప్పేసి సర్టన్ రూల్స్ అనేవి చిల్డ్రన్స్కి ఖచ్చితంగా should be taught అంటే నేర్పించాలి. స్కూల్లో టీచర్స్ నేర్పించాలి, అలాగే ఇంట్లో కూడా పేరెంట్స్ కూడా నేర్పించాలన్నమాట. ఓకేనా? ఇదండి ప్యాసేజ్ అనమాట. దేనికోసం? డిసిప్లిన్ కోసం. ఓకే, సో ఇప్పుడు క్వశ్చన్ ఆన్సర్ చూద్దాం. క్వశ్చన్ చూద్దాం ముందు. Discipline plays a major role in making a child dash. So discipline అనేది ఇంపార్టెంట్ రోల్ అండ్ ప్లే చేస్తుంది కదా. సో దేనికి అంటే చైల్డ్ మేకింగ్ ఏ చైల్డ్ దేనికి? మేకింగ్ ఏ చైల్డ్ ఏ పంచువలా, బి సిన్సియరా, సి రెగ్యులరా, డి ఆల్ ఆఫ్ దీసా. సో డిసిప్లిన్ అనేది ఇంపార్టెంట్ రోల్ అనేది ప్లే చేస్తుంది. సో అలా వేస్తే చైల్డ్కి ఏమవుతుంది? Punctual or sincere or regular, D all of this. So 76th క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే డి ఆల్ ఆఫ్ this అనమాట. ఓకేనా? సో స్టార్టింగే మనం చదివాం, discipline plays a major role to make a child punctual, regular, sincere in life. So లైఫ్లో డిసిప్లిన్ కానీ ఉంటే ఆ చైల్డ్ మంచి పంచువల్గా ఉంటాడు, రెగ్యులర్గా ఉంటాడు, ఇంకా సిన్సియర్గా ఉంటాడు అనమాట. So all of this is the answer. ఓకేనా? 77th question చూద్దాం. Discipline demand self control and dash. So discipline ఏమొంచి self control ఇంకా దేన్ని డిమాండ్ చేస్తుంది? అండ్ ఆప్షన్ చూసుకున్నట్లయితే A trust, B dedication, C self respect, D happiness. So discipline అనేది సెల్ఫ్ కంట్రోల్ ఇంకా దేన్ని డిమాండ్ చేస్తుంది? సో ఓకేనా? సో 77th క్వశ్చన్కి ఆన్సర్ ఏమవుతుంది? 77th క్వశ్చన్కి ఆన్సర్ యా బి డెడికేషన్ అనమాట. So disciplines demand self control and dedication. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదామా? Dedication means dash. So dedication అంటే ఏంటి? So A trust, B commitment, C punctual, D conquer. So dedication means ట్రస్టా, లేకపోతే కమిట్మెంటా, లేకపోతే పంచువలా, లేకపోతే కన్క్వరా? ఓకేనా? సో ఆన్సర్ ఏమవుతుంది? 78th క్వశ్చన్కి ఆన్సర్ కమిట్మెంట్ అవుతుంది అనమాట. So dedication means commitment. So మీరు ఏ దాని మీద ఇప్పుడు మ్యాథ్స్ చేస్తున్నారు, నాకు ఈ మ్యాథ్స్ మీద ఈ ఎగ్జామ్లో ఖచ్చితంగా 100 out of 100 రావాలి అని ఒక గోల్ పెట్టి ఒక డెడికేషన్తో ఫోకస్తో చేస్తే, కమిట్మెంట్ అంటారు దాన్ని. సో అప్పుడు ఖచ్చితంగా మీకు 100 out of 100 అనేది వస్తుందన్నమాట. ఓకేనా? So next 79th, the word punctual is a or an dash. Punctual అనే word A parts of speech? A నౌనా, B ప్రనౌనా, C యాడ్జెక్టివా, D యాడ్వర్బా. So punctual అనేది ఏ పార్ట్స్ ఆఫ్ స్పీచ్? నౌనా, ప్రనౌనా, యాడ్జెక్టివా, యాడ్వర్బా. ఓకేనా? సో 79th క్వశ్చన్కి ఆన్సర్ ఏమవుతుంది? Yeah, so the right answer is C, adjective. So punctual అనేది ఒక నౌన్ని డిస్క్రైబ్ చేస్తుంది. So word which describes a noun is known as adjective. A word అయితే నౌన్ని డిస్క్రైబ్ చేస్తుందో దాన్ని మనం యాడ్జెక్టివ్ అంటాం అనమాట. సో ఇక్కడ పంక్చువల్ అనేది ఏమవుతుంది? సి యాడ్జెక్టివ్ అవుతుంది. ఓకేనా? 80th last question చూద్దాం. So how will children learn to overcome difficulties in life? How will children learn to overcome difficulties in life? So children ఏమొంచి లైఫ్లో ఉన్న డిఫికల్టీస్ని ఎలా ఓవర్కమ్ చేస్తారు? అండ్ ఆప్షన్ చూసుకున్నట్లయితే A by self control and dedication ద్వారా, B by following rules and regulations ద్వారా, C by obeying their parents orders, D by following certain principles set by great man. So 80th క్వశ్చన్కి ఆన్సర్ ఏమవుతుంది? Yeah, so the right answer is D, by following certain principles set by great man. So great motivational leaders ఏవైతే ఉన్నారు కదా, స్పీకర్స్ ఉన్నారు కదా, like Swami Vivekananda and Mother Teresa, Abdul Kalam. So వాళ్ళలాంటి ప్రిన్సిపల్ అంటే వాళ్ళు చెప్పే మాటలు కానీ ఎవరైనా పాటిస్తే ఖచ్చితంగా లైఫ్లో వచ్చిన డిఫికల్టీస్ని ఈజీగా సాల్వ్ చేయగలరు అనమాట. ఓకేనా? సో 80th అంటే 80th క్వశ్చన్కి ఆన్సర్ ఏమవుతుంది? డి అవుతుంది. ఓకేనా? సో ఇదండి గ్రాండ్ టెస్ట్ 11లో భాగంగా రిమైనింగ్ ఒక్క ప్యాసేజ్ ఏదైతే ఉందో మన దాన్ని కూడా చూడడం అనేది జరిగిందనమాట. Hope you understand. So next grand test 12. So grand test 12లో మళ్ళీ మీ ముందు కలుద్దాం. Until then, see you.